మీవాడే అవుతాడు, పరాయోడు పరాయోడే అవుతాడు. ఆయన వేరే పార్టీలకు పోయిండు, ఆయన ప్రాంతానికి ఆయన వెళ్ళిపోయిండు. చూడండి, నేను ఐదు సంవత్సరాల క్రితం ఓడిపోతే ఐదు సంవత్సరాల కాళ్ళు బల్పం కట్టుకుని తిరిగిందా లేదా? నలభై రోజులు జైలు పోయి వచ్చిన ఇదే మన కొండపల్లి గ్రామస్తులతో పాటు ఎండనక వాననక తిరిగినాం. ఎన్నిసార్లు పదయాత్ర చేసినాం, ఎర్రగూడకు పదిసార్లు వచ్చినాం ప్రతిపక్ష నాయకుడిగా. కాబట్టి ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకులుగా నా సమర్థవంతంగా నా పాత్ర నిర్వహించి నిర్వర్తించిన కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలు నా తప్పకుండా ముందుకు పోదాం. చాలా సంవత్సరాలుగా ఇక్కడ మాదిగ సోదరులు కూడా ఉన్నారు ఈ గ్రామంలో, వారికి కూడా అభివృద్ధి ఫలాలు దక్కాలనే ఉద్దేశంతో ఇవాళ ఎంఆర్పిఎస్ నినాదాలు కూడా ఏవైతే ఎంఆర్పిఎస్ ఆకాంక్షలకు అనుగుణంగా మందకృష్ణ గారిని తీసుకొచ్చి వారికి కూడా ఇవాళ సాంత్వన చేకూర్చే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేశారు. సమాజంలో మీరు కూడా భాగస్వాములు కావాలి, అందరం ఒకటే అనే విషయం మీకు తెలవాలి. దేవుడు వేరు వేరుగా పుట్టియలే. ఈ వర్ణ వ్యవస్థ అనేది మానవుడు తయారు చేసుకున్నదే తప్పించి దేవుడు తయారు చేసింది ఏం కాదు. అందరి మనుషుల్లో అదే రక్తం, అదే చీము, అదే మాంసం. కాబట్టి ఈ వర్గాలు వర్ణాలు అనే వ్యవస్థకు దూరంగా అందరం ఒక ఒక తాటి మీద రావాల్సిన అవసరం ఉన్నది. అట్లనే అయోధ్యలో రామ మందిర నిర్మాణం కానివ్వండి, ఇవాళ ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేసి కాశ్మీర్ లో ప్రశాంత వాతావరణాన్ని తయారు చేయడం కానివ్వండి, ఇవాళ దేశవ్యాప్తంగా రహదారులు, ఇవాళ బెల్లంపల్లి నుంచి గడ్చిరోలి కొత్త రహదారి మంజూరైంది. మీరు మహారాష్ట్ర నుంచి వాంకిడి పోయేటప్పుడు మూడు వందల అరవై మూడు రహదారి ఏదైతే ఉన్నదో నాలుగు లేన్లు నున్నగా ఉన్నది. ఆ రహదారి మీద పోతా ఉంటే మంచిర్యాల నుంచి వాంకిడి పోయేటందుకు ముప్పై ఐదు నిమిషాలు అంతే. అంతకు ముందు మూడు గంటలు పట్టేది, ఇప్పుడు ముప్పై ఐదు నిమిషాలలో పోతాను. అటు అటువంటి రహదారి బెల్లంపల్లి నుంచి మొదలై భీమిని, దయగాం, కాగజ్ నగర్, సిర్పూర్, కౌటాల మీదుగా గడ్చిరోలి పోతే మన ప్రాంతం అంతా బాగుపడుతుంది, మీ భూముల రేట్లు పెరుగుతాయి. మూడు ఎకరాలు పోతుంది, నీ ముందున్నది ఎంత? ఎనిమిది ఎకరాలు, ఇంకా ఐదు ఎకరాలు మిగులుతుంది ఆయన. ఐదు నీ ఎకరం ఎంత ఉన్నది ఇప్పుడు రేట్ నీది? ఇరవై లక్షలు ఉన్నది. ఆ రహదారి నిర్మాణం కాగానే ఇవాళ ఆసిఫాబాద్ పక్కన ఎంత ఉన్నదో తెలుసా? బూరుగుడ కాడ కోటి రూపాయల ఎకరం ఉన్నదా లేదా? కోటి రూపాయలు ఉన్నదా లేదా? ఈయనకు ఐదు కోట్ల ఆస్తి సమకూరుతుంది. ఇవాళ ఐదు ఎకరాలు కలిపితే కోటి రూపాయలు అయ్యేది, ఇవాళ ఐదు ఎకరాలు కలుపు ఐదు ఎకరాలు ఐదు కోట్ల విలువ అవుతుంది. కాబట్టి భూముల రేట్లు పెరుగుతాయి, మీ పిల్లల బతుకు బాగుపడుతుంది, మీకు ఒక ఆస్తి ఏర్పడుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా గుంట భూమి కూడా అమ్ముకోవద్దని మిమ్మల్ని వేడుకుంటున్నా. ఎందుకంటే ఈ ప్రాంతం బాగుపడాలంటే తప్పకుండా రహదారుల నిర్మాణమే మనకు శరణ్యం. ఇవాళ ఆసిఫాబాద్ మన కళ్ళ ముంగట అభివృద్ధి చెందిందంటే మంచి రోడ్డు చేయబట్టి, నిజాం వేసిన రోడ్డే వంద సంవత్సరాల క్రితం, తర్వాత నరేంద్ర మోడీ వేసిన రోడ్డే. లేకపోతే ఆ వెనుకబడ్డ ప్రాంతానికి ఎవరు రోడ్డు వేసింది ఇన్ని సంవత్సరాలుగా? ఆలోచన చేయండి మిత్రులారా. కాబట్టి పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. సీసీ రోడ్లు కావాలి, డ్రైన్లు కావాలి, ఇంకా అభివృద్ధి పోడు భూముల సమస్య ఇక్కడ కొంచెం తక్కువ ఉన్నది, సారసాల్లో కొంచెం ఎక్కువ ఉన్నది. ఫారెస్ట్ అధికారులను కట్టడి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా చాలా తాగునీటి సమస్య కానీ, తాగునీటి సాగునీటి సమస్య కానీ చాలా సమస్యలు ఉన్నాయి.
సీతక్క గారిని నిన్న పిలిపించి ఈ కాంగ్రెస్ నాయకులు అడవులు నన్ను తిట్టిపిస్తారు, ఎక్కడ దొరికి దొరికితే నువ్వేం చేసినావు నువ్వేం చేసినావు అని. నేను అడుగుతున్నా, ఈసారి రాసిపల్లి గడ్డ నుంచి గెరగూడ గడ్డ మీద నుంచి మీరు ప్రాణహిత ప్రాజెక్టు నిర్మిస్తామని చెప్పారు కదా, ఐదు వేల కోట్లతోటి మీరు మొదలు పెట్టుర్రి. కేంద్ర ప్రభుత్వం నుంచి అరవై శాతం నిధులు మూడు వేల కోట్ల రూపాయలు ఇప్పించే బాధ్యత నాది. మీరు మొదలైతే పెట్టుర్రి. మీరు మీ మొదలు పెట్టేందుకే మీ దగ్గర పైసలు లేవు. మమ్మల్ని అనే అనే స్థాయి మీది. మీరు ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయండి, మూడు వేల కోట్ల కోట్ల రూపాయలు మీరు శంకుస్థాపన చేసిన రోజు మీ అకౌంట్ లో వేసే బాధ్యత నాది. కేంద్ర ప్రభుత్వం ఇవాళ భర్పూర్గా పైసలతోటి ఉన్నది, రాష్ట్ర ప్రభుత్వం బిచ్చగత్త అయింది. బిచ్చగత్తెను భిక్షం అడిగితే ఏమొస్తుంది? ఏమొస్తుంది? దుబ్బ బూడిదత్తది, అవునా? అట్లే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమైనా ఆశిస్తే మనకు దొరికేది కూడా గదే. కాబట్టి ఆలోచన చేయండి. పెద్దన్న లాంటి తండ్రి లాంటి నరేంద్ర మోడీని అడిగితే నాలుగు పైసలు వస్తాయి, నాలుగు నిధులు వస్తాయి, మనకింత అభివృద్ధి జరుగుతుంది. అంతే తప్పించి రేవంత్ రెడ్డి దగ్గర ఏమి లేవు, వట్టి మాటలే, మాటల గారడి. నిన్న అంటాడు కేసీఆర్ నట ఇట్లా పేగులు నలిపేట, ఆ పేగులు మెడలు వేసుకుంటాడు, బండకేసి కొడతాడట, లాగుల తొండలు ఇడతాడట. ఇటువంటి మాటల ముఖ్యమంత్రి మాట్లాడేది అంటే నీకు ఓట్లు రావని ముందే తెలిసిపోయింది, అందుకే ఈ అసహనం. కాబట్టి ఇటువంటి అడ్డగోలు నన్ను గెలిపించి మీరు సగం దూరం ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు గొడం నగేష్ గారి ఎన్నికలు ఇవి. ఎంపీగా ఆయన గెలిస్తే ఇతరులు జోడేట్లాగా పనిచేస్తాం, ఓడిపోతే మళ్ళీ వెనకగా మళ్ళా ముందుకు పోయినా సగం దూరం పోయి మళ్ళా వాపసు వచ్చినట్టే. ఇక సగం దూరం వచ్చిన వాళ్ళు ఇంకా ముందుకు పోదామా వెనక్కి వద్దామా మీ చేతుల్లో ఉన్నది.
మన జిల్లానే డబల్ ఇంజన్.
కాబట్టి మీరు ఆలోచన చేయండి మిత్రులారా. నాకు బలాన్ని ఇచ్చిర్రు. ఈ ఎన్నికల్లో గొడం నగేష్ గారికి ఓటేస్తే నేను బలపడతా, నేను బలపడితే మీకు నిధులు వస్తాయి. అదే నేను బలహీన పడితే, నేను వీక్ అయితే మీకు వచ్చే నిధులు కూడా రావు. మన ప్రాంతం ఆగమైపోతుంది, మనం కాడు పడితే ఆగమైపోతాం మిత్రులారా. దళిత సమాజానికి తప్పకుండా చేదోడు వాదోడుగా ఉంటాం. మీరు హిందూ సమాజం నుంచి వేరు అనే ఒక కుట్ర పన్నుతున్నారు. తరతరాలుగా మీరు కలిసి ఉన్నారు. మీరు బోనాలు చేసుకుంటారు, పోచమ్మని చేసుకుంటారు, బొట్లు పెట్టుకుంటారు, పెళ్లిళ్ళు చేసుకుంటారు, అన్ని వా అన్ని పూజలు ఎవరైనా అందరు అందరూ హిందూ సమాజంలో ఎవరు చనిపోయినా కూడా గుండు కొట్టించుకుంటాం. అది అన్ని అందరిలో ఉన్నది. మీరు ఇన్ని సంవత్సరాలు వందల సంవత్సరాలుగా మనం చేస్తున్న ఆచారాలకు విరుద్ధంగా ఇవాళ దళిత సమాజాన్ని హిందువులకు వ్యతిరేకంగా తయారు చేసే కుట్ర కొన్ని పార్టీలు పన్నుతున్నాయి. దాంట్లో మీరు చిక్కుకోకండి. మనందరం కలిసే ఉన్నాం, కలిసే ఉంటాం. రాబోయే రోజుల్లో మంచి అభివృద్ధి సాధిస్తాం. నరేంద్ర మోడీ నాయకత్వానికి మీరు మద్దతు తెలపండి, నాకు మద్దతు తెలపండి. గొడం నగేష్ గారి కమలం పువ్వు గుర్తు ఓటేయమని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. మే పదమూడవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగు. మీరు రాసిపల్లి పోయి ఓటేస్తారు, గరిగూడెంలో బూత్ లేదు.
రాజపల్లికి వచ్చి ఓటేస్తారు. కాబట్టి మీరందరూ ఎండ పూట బాగా ఎండ కాకముందే పొద్దున పది గంటల లోపే ఓటును హక్కును వినియోగించుకోండి. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాం. బోలో భారత్ మాతాకి, బోలో బాబాసాహెబ్ అంబేద్కర్ కి, బోలో బాబాసాహెబ్ అంబేద్కర్ కి.